Visakha జిల్లా Gajuwaka B C road Kakatiya junction వద్ద రవాణా శాఖ అధికారులు దాడులు నిర్వహించారు. ప్రైవేట్ స్కూల్ బస్సులను ఆపి రికార్డులను తనిఖీలు చేస్తున్నారు. చాలా స్కూల్ బస్సులకు ఫిట్నెస్ లేకపోవడంతో కేసులు నమోదు చేశామని మోటార్ వెహికల్స్ ఇన్స్పెక్టర్ సత్యం నాయుడు తెలిపారు. ప్రతి ఏటా పాఠశాలలు తెరిచేందుకు తనిఖీలు చేస్తున్న స్కూల్ బస్సుల ఫిట్నెస్ విషయంలో యాజమాన్యాలు నిర్లక్ష్యంతో విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతున్నాయి. విశాఖ జిల్లా Gajuwaka B C road Kakatiya junction వద్ద రవాణా శాఖ అధికారులు దాడులు నిర్వహించారు. ప్రైవేట్ స్కూల్ బస్సులను ఆపి రికార్డులను తనిఖీలు చేస్తున్నారు. చాలా స్కూల్ బస్సులకు ఫిట్నెస్ లేకపోవడంతో కేసులు నమోదు చేశామని మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ సత్యం నాయుడు తెలిపారు. ప్రతి ఏటా పాఠశాలలు తెరిచే ముందు తనిఖీలు చేస్తున్న స్కూల్ బస్సుల ఫిట్నెస్ విషయంలో యాజమాన్యాల నిర్లక్ష్యంతో విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతున్నాయి. దీనిపై మరింత సమాచారం మా deputy input editor Vasu phone line ద్వారా అందిస్తారు. వాసు, చెప్పండి, స్కూల్ యాజమాన్యాలు దీనిపై ఏమైనా స్పందించారా? దీనిపైన పూర్తి డీటెయిల్స్ ఏంటి?
సుధాత్రి, ప్రతి సంవత్సరం కూడా ఇదే తంతు. ప్రైవేట్ స్కూల్స్ ఆ, ప్రారంభానికి ముందు స్కూల్ బస్సులు ఫిట్నెస్ టెస్టులు జరగటం, ఆ, వాళ్ళకి ఫైన్ వేయటం, మళ్ళీ ప్రతి మళ్ళీ మళ్ళీ సంవత్సరం కూడా ఇదే పరిస్థితి. అంటే స్కూల్ యాజమాన్యుల తీరు మార్పు రావట్లేదు, అధికారులు కూడా వాళ్ళ మీద సీరియస్ యాక్షన్ తీసుకోవట్లేదనే విమర్శలు వస్తున్నాయి. ఇవాళ Gajuwaka B C road Kakatiya junction వద్ద రవాణా శాఖ అధికారులు జరిపిన దాడిలో కొన్ని బస్సులు కనీసం ఫిట్నెస్ సర్టిఫికేట్ కానీ కనీసం బ్రేక్ కానీ సరైన లేకపోవడం వల్ల వాళ్ళపై కేసులు నమోదు చేయడం జరిగింది. ప్రైవేట్ స్కూల్స్ మొత్తం నిర్వహిస్తున్నటువంటి బస్సులను ఆపి రికార్డులు కూడా తనిఖీ చేశారు మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ సత్యనారాయణ ఆధ్వర్యంలో. చాలా బస్సులు కూడా ఇదే పరిస్థితి. మనం ఇప్పుడే కాదు, గత ఏడాది అంతకుముందు కూడా ఇదే పరిస్థితి. అదే బస్సులు ఇదే విధంగా కేసులు రాయటం, మళ్ళీ ఫైన్ వేయించుకోవడం ఇదే విధంగా నడుస్తున్నాయి. కానీ స్కూల్ విద్యార్థుల భవిష్యత్తుతో ఆటలాడుతున్నారని చెప్పొచ్చు. ఎందుకంటే భారీగా ఫీజులు వసూలు చేస్తున్నటువంటి ఈ స్కూల్ యాజమాన్యాలు ఈ ఫిట్నెస్ సర్టిఫికేట్ విషయంలో కానీ, వాహనాలు మంచి వాహనాలు తీసుకుని నడపడంలో కానీ శ్రద్ధ చూపడం లేని తల్లిదండ్రులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు మనం చూడొచ్చు, విశాఖ జిల్లాలో చాలా సార్లు ఇదే బస్సులు యాక్సిడెంట్లు జరగడం, పిల్లలకు గాయాలు అవడం, కొంతమంది పిల్లలు మృత్యువాత పట్టడం కూడా జరిగింది. అయినప్పటికీ కూడా ఇలా స్కూల్ యాజమాన్యం తీరులో మార్పు రావట్లేదు. అధికారులు కూడా మొక్కుబడిగానే తనిఖీ చేసి తూతు మంత్రంగానే ఆ చేయడం వల్ల ఇదే తంతు ప్రతి ఏటా కూడా జరుగుతుంది. ఎప్పటికైనా ఆ ఇటువంటి విషయంలో స్కూల్ బస్సులు సీజ్ చేయడం కాదు, స్కూల్ యాజమాన్యం కూడా చర్యలు తీసుకుంటే కానీ ఈ తరహా దాడులు నా అరికట్టవచ్చని కూడా విద్యార్థుల తల్లిదండ్రులకు చెప్తున్నారు. మొత్తానికి చాలా ఇవాళ చాలా బస్సుల మీద కేసులు నమోదు చేయడం జరిగింది. ఇవాళ నుంచి వారం రోజుల పాటు ఇదే దాడులు జరిగితే కూడా అధికారులు తెలిపారు తెలియజేస్తారు Sudhatri.
Right, thank you Vasu.